రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు సమాచారం అందించడానికి మీ ముందుకు వస్తున్న మా న్యూస్ ఛానెల్ కి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయండి.
స్వచ్ఛదనం పచ్చదనంపై ర్యాలీ. కాగజ్ నగర్ మున్సిపాలిటీలో సోమవారం స్వచ్ఛదనం పచ్చదనంపై మున్సిపాలిటీలో ర్యాలీ నిర్వహించబడింది. ఈ రోజు నుంచి ఈ నెల తొమ్మిదో తేదీ వరకు మొక్కలు నాటాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో municipal chairperson Shaheen Baig, commissioner Anjaiah, police inspector Shankaraiah, I K P, ASHA, వివిధ కాలేజీల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛదనం స్వచ్ఛదనం Say no to Say no to Say no to My Kagaz My Kagaz Nagar My Kagaz Nagar స్వచ్ఛదనం.